అందరికీ నమస్కారం. ఇది కొన్ని 30 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల నుండి ఈ సమస్యని ఏ నాయకుడి దగ్గర తీసుకోపోయినా, ఏ పార్టీ దగ్గర తీసుకోపోయినా, పెద్ద పెద్ద నాయకుల దగ్గరికి కేంద్ర మంత్రి కాడకు పోయాం. తర్వాత విజయవాడలో నేషనల్ హైవే అథారిటీ సంబంధించి ఆఫీస్కి పోయి లెటర్లు ఇచ్చాం. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి అంతా వెళ్ళి దండాలు పెట్టి అన్నీ చేస్తే ఎవరు దీని గురించి స్పందించాల. ఇక్కడ కనీసం రోజుకి 10,000 వెహికల్స్ పోతాయి. ఇక్కడ ఇంతకుముందు బ్రిడ్జి శాంక్షన్ అయింది, అండర్ పాస్ శాంక్షన్ అయింది, ఓకే అయింది అన్నారు. తర్వాత ఎటు పోయిందో తెలియదు. ఏ నాయకుల దగ్గరికి వెళ్ళినా మా దిక్కు చూసే నాయకులు లేరు. మాకేంటంటే 13వ డివిజన్కి సంబంధించి కొంచెం ఇది కోడూరు దాకా సంబంధించి ఇక్కడ నుంచి వెహికల్స్ మొత్తం ప్రజలంతా ఈ దారిలో వెళ్ళి వస్తూ ఉంటారు. కనీసం ఇక్కడ కొన్ని వందల యాక్సిడెంట్లు, వేల యాక్సిడెంట్లు, కొన్ని వందల ప్రాణాలు కోల్పోయారు. చేతులు కట్ అయిపోయిన వాళ్ళు, పసిపిల్లల వ్యాను ఒక రోజు వస్తే ఢీకుంటే దాంట్లో ఎంతమంది చనిపోయారంటే దేవుడు దేవుడు ఆ రోజు ఏం కాల. ఒక ఆయనకి కాలు ఇరిగిపోతే వెంటనే తీసుకుపోయి మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేసాం. ఇటుండేది పరిస్థితి. పిల్లలు సాధారణంగా ఒక 20 సంవత్సరాల పిల్లకాయలు, 16 సంవత్సరాల పిల్లకాయలు ఇటువంటి వాళ్ళు బైకుల్లో వెళ్తా వస్తూ ఉంటే వాళ్ళు యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళ మొహాలు కనపడక శవం అసలు ముద్దలు, మాంసం ముద్దలు తీసుకుపోయిన రోజులు ఉన్నాయి. మా బాధలు తీసే దేవుడు ఎవరని ఎదురు చూస్తూ ఉన్నాం. ఏ నాయకుల దగ్గరకు వెళ్ళినా, ఇన్ని పార్టీలు వచ్చినా మా గోడు పట్టించుకున్న నాయకులు లేరు.
ఈరోజు మా దైవం, మా కనిపించే దైవం పొంగూరు నారాయణ గారి దృష్టికి మేము ఎలక్షన్ ముందు తీసుకెళ్ళాం. ఎలక్షన్ ముందు తీసుకెళ్ళిన రోజు ఆ రోజు మేము అడిగింది ఆయన్ని, మాకు మీరు ఏ పని చేసినా ఏ పని చేయకపోయినా హైవే దగ్గర అండర్ పాస్ బ్రిడ్జి మాకు కావాలి సార్ అని చెప్పాం. ఆయన మాటలు చెప్పే మంత్రి కాదు, చేతల మంత్రి. ఆ రోజు దీన్ని దృష్టిలో పెట్టుకొని దీని మీద ఫైట్ చేస్తానే ఉన్నాడు. చేసి ఈరోజు తీపి కబురు మాకు ఇచ్చాడు. ఈరోజు అధ్యక్షుడు కాయల తిరుపతి ఆధ్వర్యంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ నేను, కృష్ణన్న, మా నాయకులందరూ, పావురాల రమేష్ అన్న, మోహన్ అన్న, దానా మహేష్, వీళ్ళందరూ మేమందరం కలిసి ఇక్కడ నారాయణ గారి చేసిన గొప్ప పనిని గురించి మేము చెప్పడానికి వచ్చాం. ఇక్కడ వచ్చే యాక్సిడెంట్ అవుతుంది, నాకు అవుతుందో ఇంకొకరికి అవుతుందో ఇంకొకరికి అవుతుందో రాసి పెట్టరు, ఎవరికైనా యాక్సిడెంట్ అవుతుంది. సమస్య అనేది గుర్తించేది నాయకుడు కావాలి ముందు. ఈ సమస్య తీవ్రతని నారాయణ దృష్టికి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఈరోజు తీపి కబురు 8 గంటలకి మాకు కాన్ఫరెన్స్లో చెప్పాడు, ఈ హైవే అండర్ పాస్ ఓకే అయిందని. ఆ దేవుడు, ఆ దేవుడు, ఆ దేవుడు పిల్లలు, ఆ దేవుడు కుటుంబం ఈ కనీసం ఒక 10,000 20,000 మంది కుటుంబాల్లో వెలుగులు నింపినట్టే. ఇక్కడ మా ఏరియాలో అందరూ సెంటరింగ్ వరకు ఇళ్లలో పనులు చేసుకునే వాళ్ళు, తర్వాత వచ్చే ఉద్యోగాలు చేసుకుంటా ఇటు అటు వచ్చేటప్పుడు ఎంతమంది ఆడబిడ్డలు చచ్చిపోయారు, ఎంతమంది ముసలోళ్ళు చనిపోయారు. ఆటో కార్మికులకి ఎన్నిసార్లు ఆటోలు యాక్సిడెంట్లు జరిగాయో మా కళ్ళతో చూడని యాక్సిడెంట్ లేదు. ప్రజెంట్ ఈ రోజు కూడా ఉదయం ఒక యాక్సిడెంట్ అయింది. ఇవన్నీ మాకు నరకలోకం ఏడవం లేదు, మాకు ఈ హైవేలోనే ఉండింది. ఈరోజు ఆ నరకలోకం నుండి మా ఇళ్ళకే దారి చూపించే మహానుభావుడు నారాయణ గారి దృష్టికి దీపంగానే ఈ హైవే అండర్ పాస్ ఓకే చేసిన దానివల్ల పొంగూరు నారాయణ గారికి ఎటువంటి నాయకుడు. అదిగాక మనకు మన విఆర్సి దగ్గర నుండి రామలింగాపురం బ్రిడ్జి కూడా ఓకే అయిందని సార్ ఈరోజు చెప్పారు. తర్వాత ఆత్మకూరు బస్ స్టాండ్ కాడి నుంచి అక్కడ కూడా ఫ్లైఓవర్ ఒకటి శాంక్షన్ అయిందని చెప్పాడు. ఇట్లా ఒక క్షుణ్ణంగా ఒక సిటీని ఒక అండర్లో తీసుకోబోయే నాయకుడు దొరకడం, సిటీలో ఇన్ని రోజులు నెల్లూరు సిటీలో నాయకులుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చాలా మంది వచ్చారు. ఒక నారాయణ గారు స్పెషల్. మొన్న అంత పెద్ద తుఫాను వచ్చిన రోజు ఒక్క రెండోళ్ళు నీళ్ళు ఆగల, అంటే ముందు చూపు 2 సంవత్సరాల్లో అండర్ పాస్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ అన్ని క్లియర్ చేస్తారని మా నాయకులు చెప్పారు. నారాయణ గారు మన సిటీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా, మన రాష్ట్రానికి మంత్రిగా ఉండడం, ఈయన విదేశాల్లో, దేశ విదేశాల్లో మన నెల్లూరు పవర్ ఎంత చూపిస్తున్నారు. నారాయణ గారు లాంటి మంత్రి నెల్లూరు సిటీకి రావడం, నెల్లూరు చూడండి స్మార్ట్ సిటీల్లో మన విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి ఈ సిటీల్లో ఒకటిగా నెల్లూరు నిలుస్తుంది. ఆ నమ్మకం మాకుంది. ఇది పెద్ద విషయం, ఎంత పెద్ద విషయం. కేంద్ర మంత్రుల దగ్గరికి వెళ్ళి చేసుకొని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన నారాయణ గారు, వీళ్ళిద్దరూ వాళ్ళు యువకులు.
మేమందరం కూడా ముసలోళ్ళమే. వాళ్ళ యువకులు వాళ్ళు తీసే పరుగుల్లో 10% పరుగులు మనం తీస్తే పెద్ద నాయకులు అవుతాం. అటువంటి మంత్రి గారు మనకు దొరకడం, సామాన్యులుగా ఒక విషయం చెప్తే చేసే నాయకుడు ఎంత పెద్ద విషయం చేయటం, ఈ చుట్టుపక్కల కనీసం కొన్ని వందల గ్రామాలకి ప్రాణం పోసిన ప్రాణదాత మా పొంగూరు నారాయణ గారికి జీవితాంతం మా వార్డు తరఫున, జిల్లా తరఫున ఆయనకు రుణపడి ఉంటామని సెలవు తీసుకుంటున్నాం. 1 కోట్ల రూపాయలు నారాయణ గారు అండర్ పాస్కి ఓకే చేశాడు. ఇవి 2 నెలల్లో పని ప్రారంభమవుతుంది. 15 రోజుల్లో ల్యాండ్ యాక్విజిషన్ సంబంధించి మొత్తం ల్యాండ్ యాక్విజిషన్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి ఆదేశాలు పంపించడం అనేది. ఇది ఎప్పుడెప్పుడు జరుగుతుందని ఎదురు చూసాం. ఒక పండగ, ప్రాణాలు నిలబెట్టే పండగ ఇది. అది ఒక పొంగూరు నారాయణ గారికి సాధ్యం. కొంతమంది తల్లుల మంగళసూత్రాలు కాపాడాడు, కొంతమంది తల్లుల కడుపు కోత కాపాడాడు. చిన్న బిడ్డలు చనిపోతున్నారు, పెద్దోళ్ళు చనిపోతున్నారు, చేతులు ఇరిగిపోన్నాయి, కాళ్ళు ఇరిగిపోన్నాయి. మా కళ్ళతో రోజు నిద్రలేసి పిల్ల మేము కూడా ఉంటాము పోతాము తెలియదు. అటువంటి ప్రధాన ప్రాబ్లాలన్నీ ఆయన దృష్టికి తీసుకోగానే ఒక మనసున్న మంత్రి, ఒక మనసున్న మంత్రి, ఒక మనసున్న ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళగానే ఈరోజు ఆ క్యాబినెట్లో ఆమోదం తెలిపిందని ఆదేశాలు వచ్చాయి, న్యూస్ వచ్చింది. మహానుభావుడు నారాయణ గారు వాళ్ళ పిల్లలు జీవితాంతం వాళ్ళ పిల్లలు వాళ్ళకి మంచి జరగాల. ఇక్కడుండే మా పోటోళ్ళందరూ ఆయన చేసిన మేలును మర్చిపోరు. ఎంతమంది చనిపోతారు, ఆ చనిపోయే వాళ్ళు ఎవరు ఉంటారు, మేము ఉంటాం, ఇంకోరు ఉంటారు, ఇంకోరు ఉంటారు. ఈడ ఆ తీవ్రత మేము చూసాం. రోజు ఒక యాక్సిడెంట్.
అభివృద్ధి అంటే నారాయణ అంటే నారాయణ అంటే నారాయణ అంటే వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం.
వెళ్ళిపో.
నువ్వు నాకు నేను చెప్తా, మా ఫోటో తీసి పంపి. ఇప్పుడు కాదు, చెప్తా నేను.
నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, అభివృద్ధి అంటే, నారాయణ అంటే, నారాయణ సార్ నాయకత్వం. అభివృద్ధి అంటే నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే, అభివృద్ధి అంటే నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
అల్లుడు.
అభివృద్ధి అంటే నారాయణ అంటే నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
ఒక లేట్ పోయి రండమ్మా వద్దక్క.
చిన్నగా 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 పోయి.
ఇద్దరు
ఫోటో తీసి పంపి.
ఫోటో బాగా మా తమ్మాయి కదా యువకుడు ఆయన.
పెట్టలేదు ఎవరా? ఏమైనా పెడతాం.
ఉషా
ఇది కదా అన్నదమ్ముళ్ళు అంటే, మామ అల్లుళ్ళు అంటే, మామ అల్లుళ్ళు.
నారాయణ అంటే, నారాయణ అంటే, నారాయణ అంటే వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి నారాయణ సార్ నాయకత్వం.
వెళ్ళిపో.
నమస్కారం అందరికీ నమస్కారం. మన మంత్రి గారు మొన్న ఎలక్షన్ అప్పుడు డోర్ టు డోర్ తిరుగుతూ ఉంటే అందరూ సార్ మా 13వ డివిజన్లో ఇలాగ యాక్సిడెంట్లు జరిగి చనిపోతున్నారు సార్ అని చెప్తే, సారు నేను గెలవంగానే నేను చేపిస్తానమ్మా చెప్పి మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న మంత్రి ఎవరన్నా ఉన్నారంటే అది పొంగూరు నారాయణ సారేను. అయితే ఆయన ఏ పనైనా చేపించే సత్తా అది పొంగూరు నారాయణ సార్కే ఉంది. అయితే ఆయన మాట చెప్పి 30 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడతా ఉంటే నేను చేస్తానని చెప్పి మాకు మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్న మంత్రి పొంగూరు నారాయణ సారు. ఆయనకి
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మాకు మా 13 డివిజన్ ప్రజలకు, 13 డివిజనే కాదండి, చింతారెడ్డిపాలెం కానీ, రాజుపాలెం కానీ, బావులేటిపాడు కానీ, అలా చూసుకుంటే కనీసం ఒక 10 గ్రామాలకి ముందుగానే క్రిస్మస్ వచ్చిందండి, ముందుగానే జనవరి నూతన సంవత్సరం వచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ మేము గమనిస్తాము, మీరు గమనించే పని అయితే అనేక వందల యాక్సిడెంట్లు జరిగి పదుల సంఖ్యలో మనుషులు చనిపోయి ఉన్నారు, వందల సంఖ్యలో అవయవాలు కోల్పోయి ఉన్నారు. అలాంటి నేపథ్యంలో మా వార్డు పర్యటనకి నానా సార్ వచ్చినప్పుడు అనేక మంది మొరపెట్టుకున్నారు, సార్ ఇది పరిస్థితి, ఇలా చనిపోతున్నారు, మీరు మాకు దీనికి పరిష్కారం చూపించండి. ఆయన చెప్పాడు ఏమని, నేను ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తామని. అందరూ ఏమనుకున్నారంటే అందరు చెప్తారు కదా సార్ కూడా చెప్పాడే అనుకున్నారు. కానీ ఈరోజు అర్థమైంది. ఈరోజు మన క్యాబినెట్ ఆమోదించి 120 కోట్లు ఆయన శాంక్షన్ చేసి ఈరోజు ఆయన ఒక తీపి కబురు చెప్పారు. తొందరలోనే వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. దీనికోసం మేము ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నాము. ఇలాంటి మంచి పని చేసినందుకు నారాయణ సార్కి మా ధన్యవాదాలు. ఆయన కుటుంబం ఇంకా బాగుండాలి, ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.